ఈ ఫ్లెక్సీ చూసానండి. వచ్చిన నీ మొహం పోడుగాను ఎవడ్రా కట్టినాడివి? అన్నం తింటున్నా పెంట తింటున్నావా? ఒకసారి ఈ రోడ్లో నడువురా, నీకు తెలిసిద్ది. ఎదవా, పది రోజుల నుంచి కాళ్ళు పోయి వస్తున్నాము. ఏరా నీ ఇంట పెళ్ళం పిల్లలు లేరు, అన్నం తింటున్నా పెంట తింటున్నావు అంటారా? దొంగ మొహం చచ్చినాడా. స్టేట్ స్టేట్ రియల్ ఎస్టేటా? ఆయన ఏం చేసుకుంటే మీకెందుకు? ఆయన పేరు మీకెందుకు? మాకే లేని వాళ్ళు మీకెందుకురా? ఆయన జపం చేసుకుంటున్నారు మీరు, ఆయన లేని మీరు బతకలేరా? ముందు ఈ రోడ్లో నడు, ఈ గుంటలు పూడ్చు, తర్వాత నీ పాడి పూడ్చుకో దాంట్లో వేసుకొని. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు మాకు. రైతులో కాదని వచ్చి చూడు, మా కార్డులు చూడు, మమ్మల్ని చూడు, నువ్వు వస్తేగా తెలిసేది, ఏసీ రూమ్లో కూర్చుంటేగా తెలిసేది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడు మాకు, చెప్పు పెట్టి కొడతాం, నోటి మీద పెంట రాసి కొడతాం. ఏమనుకుంటున్నావో? ఎంత ఓర్పు ఉందో అంత కోపం ఉంది మాకు. ఈ మహిళలు సామాన్యమైన వాళ్ళు కాదు. రుద్రమదేవి రక్తంలోంచి వచ్చాము, ఝాన్సీ లక్ష్మీబాయి రక్తంలోంచి వచ్చాం. ఆడదన్నదంటే జరిగి తీరుతుంది, జాగ్రత్త, కబడ్దార్. ఏమనుకుంటున్నారు? మీ కళ్ళు ఏమైనా పోయినాయి అంటారు? చూపించా, ఎటు చూపించు. వాళ్ళు రైతులే ఎవర్రా? రోజు వస్తున్నారా? పేటిఎం అంట, పేటిఎం.